ఒక తెల్లని గుర్రంపై తెల్లని అంగి వేసుకొని కూర్చొని ఒక బౌ బాణము పట్టుకొని ఆయన సర్వలోకమును సంచరించుచు శాంతిని చేకూర్చుటకాయ్ వెళ్తున్నాను అని సర్వలోకాన్ని కూడా స్వాధీనము చేసుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా సర్వలోక ప్రజలు, అధికారులు ఆయనను అధికారిగా నిర్ణయించుకున్న తర్వాత వాడు అధికారము కలిగిన వాడిగా శాంతి ఒప్పందము చేయుటకై ఇశ్రాయేలు వారితో, యూదా మత పెద్దలతో, ఇతర దేశాలతో ఈ శాంతి ఒప్పందము కుదుర్చుకుంటాడు. శాంతి దూతగా సస్యశ్యామలమైన పరిస్థితులు నెలకొల్పడానికి కారణం చేస్తాను అని. అలాంటి సమయంలో ఇశ్రాయేలు వారు వారి యొక్క యెరూషలేము పవిత్రమైన దేవాలయము కట్టుకొనుటకు సర్వ విధాలుగా ఏర్పాట్లు చేసుకున్నారు. యాజకులు సిద్ధపరచుకున్నారు. ఎర్రని పెయ్యను సంపాదించుకున్నారు. మెనోరాను సిద్ధం చేసుకున్నారు. సర్వ పాత్రలు, అనేకమైన ఏఫోదులు అన్నీ సిద్ధం చేసుకున్నారు. అయితే వారికి కావలసిన స్థలము యెరూషలేము మందిరము ఎక్కడ నిర్మించబడి ఉండిందో అదే స్థలములో మందిరము నిర్మాణం కొరకై వారు శతవిధాల ప్రయత్నము చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఈ శాంతి దూతగా ఉండే ఈ లోక అధికారి అంత్యక్రీస్తు అనేవాడు, ఆయన పేరులోనే మూడు నెంబర్లు త్రిబుల్ సిక్స్ ఆరు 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 అనే సంఖ్య పలుకు ఆ యొక్క పేరు కలిగిన వాడు యూదులకు ఇతర రాజ్యాల వారికి నమ్మకం పుట్టించి ఏడు సంవత్సరాల అగ్రిమెంటు చేస్తూ ఉన్నాడు. చేసిన తర్వాత మీరు డోమ్ ఆఫ్ రాక్, మీరు అన్యులు అయిన ముస్లింలు కట్టుకున్న ఆ యొక్క దేవాలయమును పడగొట్ట అవసరం లేదు, దాని పక్కనే యెరూషలేం మందిరమును కూడా నిర్మించుకొని మీ ధర్మశాస్త్ర విధులను నిర్వహించుకోవచ్చు.